నేను పిల్లిని కాదు టైగర్‌ను అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో పోలీసులు, అధికారులు కాంగ్రెస్ పార్టీ కోసం ఒకవైపు కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. అయితే రేవంత్ రెడ్డితో ఉన్న స్నేహం కారణంగానే గత రెండు సంవత్సరాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ ఆ పరిస్థితిని సహించారని తెలిపారు.
ఇంగిత జ్ఞానం లేదా? ఆ మేరకు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? అదే చెప్తున్నాం. ఇక ఇది ఆఖరి రోజు. ఇక నుంచి మా జోలికి ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి మా మొదటి డిమాండ్ వాళ్ళపైన. అదేవిధంగా ఈ అరాచకాలు చేస్తున్న వాళ్ళని తక్షణం ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్లు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, ఎవరైనా సరే సిపిఐ కార్యకర్తలు కానీ లేదా ప్రజల మీద కానీ అమాయక ప్రజల మీద కానీ మీరు దౌర్జన్యం చేస్తే దౌర్జన్యం చేస్తే ఏ పోలీస్ అధికారి అయినా మరి ఎవరైనా సరే ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా మాకున్న ఆయుధం ఆందోళన, మాకున్న ఆయుధం పోరాటం, మాకున్న ఆయుధం ఉద్యమం. దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఇది ఒక సంకేతం మాత్రమే. ఇక నుంచి మీరు ఏం చేయ ఎలా మార్చుకుంటారో ఎలా చేసుకుంటారో అధికారులు మీ మీకు మీరు ఆలోచన చేసుకోండి. ఇక యుద్ధం మొదలవుతుంది. ఈ యుద్ధం మొదలైనప్పుడు ఇక ఆగను, ఆగదు. ఒక ఎమ్మెల్యే పోస్ట్ కోసం తల వంచేవాడిని కాదు, ఒక ఏదో ఇంకేదో వ్యక్తిగత ప్రలోభాల కోసం తల వంచను నేను. ఇది నేను పుట్టి కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన దగ్గర నుంచి నేను అసలు సిసలైన కమ్యూనిస్ట్గా జీవితం గడిపిన వాడిని. ఎన్ని అవమానాలు భరిస్తాం.